ఆయన ఇంకొక ఆయన ఉంది కదా, ఆయన వచ్చేసారు.
కూర్చోండి, కూర్చోండి. Wow. Wow. My God. Wow. <laughs> Big clap, big clap. Let us all clap on. <laughs> Very big clap. He is the real hero.
Yes.
We have to learn from him. <laughs> Yes, yes.
Yeah.
God bless, God bless.
Right.
Thank you. These are certificate.
అదే ఆ పక్కన పెట్టినట్టు.
Certificate. Yes. Just catch one hand here, one hand here. Okay? Yes, done.
ఆయన పేరు చెప్పండి.
Reverend Balla Shalem Raju.
Peace ambassador. Fly like a dove. Kabutar. Just like a dove. Open it. Beautiful with all gold rings. Like a dove. Message of peace to the whole world. Take the message of peace to the whole world. Okay? Whole world. Thank you. Raja or Raja Yohannan.
The American university వాళ్ళు global peace award ఇచ్చారు. దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you.
ఒక నిమిషం అమ్మా, ఇంకా ఒక నిమిషం ఉండి.
అవునా అన్నయ్య, కంగ్రాట్స్. ఎక్కడిచ్చారు, ఎప్పుడిచ్చారు?
మొన్న 28 డిసెంబర్న రాజమండ్రిలో రివర్ బే హోటల్లో జరిగిన ఈవెంట్లో ఇచ్చారు.
చేయడం జరిగింది. ఈ అమెరికన్ యూనివర్సిటీ అనేది చాలా పెద్ద యూనివర్సిటీ అన్నమాట. వరల్డ్ వైడ్గా global peace మీద వర్క్ చేస్తుంది. 120 దేశాల్లో ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇండియా కూడా ఒకటి అనమాట. దానికి నేను సౌత్ ఇండియాకి అంబాసిడర్గా ఉన్నాను. ఈరోజు చారిత్రాత్మక మహానగరం ఈ రాజ్మహల్లో డాక్టర్ ప్రొఫెసర్ madhukrishan ji రావడం మనకి చాలా ఆనందకరం. ఆయన వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా విభిన్న రంగాల్లో ప్రతిభావంతులు Good Samaritan award మరియు global peace award మేము ఈరోజు ఇవ్వడం జరిగింది డిఫరెంట్ ఫీల్డ్స్ వాళ్ళకి. ఇది చాలా ఇంటర్నేషనల్ అవార్డ్స్, ఇంటర్నేషనల్గా వీళ్ళు సేవలు ప్రతిబింబించే విధంగా మేము చేయాలన్న ఉద్దేశంతో ఈ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చారిత్రాత్మక మహానగరానికి సార్ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో దేశాల్లో నిత్యం బిజీగా ఉంటారు సారు. ఎన్నో దేశాల్లో ఆయన ఈ global peace మీద వర్క్ చేస్తున్నారు. అందులో భాగంగా గత 2 రోజులుగా ఈ రాజమండ్రిలో కొన్ని కార్యక్రమాల్లో ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా సార్ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడం జరిగింది. ఈ చారిత్రాత్మక మహానగరం తరఫున మరొకసారి సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు award తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో ఇంకా ఈ అవార్డుని బాధ్యతగా తీసుకుని మీరు ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని మనసా వాచా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you one thank you.
Thank you, thank you. God bless you all.